ఏంది కనకమ్మ దయ్యంలా తిరుగుతున్నావు ఏంది?
నువ్వు పెద్ద దెయ్యం నువ్వు.
నేను కాదు దయ్యం, నువ్వే. రాత్రిపూట ఇగో తెల్లచీర కట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉండు, అందరు భయపడతారు. ఈ ఊర్లో ఏదో కొత్త దయ్యం తిరుగుతుంది అనుకుంటారు చూడు.
కాపవరం వెళ్ళాను నేను.
నువ్వు తెల్లచీర కట్టుకొని పరిగెడతా ఉండు, నేను వీడియో తీస్తా. దయ్యం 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 అని చూస్తా, సరేనా కనకమ్మ? ఓ కనకమ్మ.
కాపవరం వెళ్ళాను మా మామయ్య కూతురింటికి. మా బావ చెల్లెళ్ళు, మా అక్క ఆడపడుచు. వెళ్ళారు. 4:30కి గేదె పాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు తీసుకుంటున్నారు కదని అక్కడ డాబా ఉంటే ఇక్కడ మామూలు ఇల్లు అప్పుడు నేను ఇక్కడ తిరుగుతున్నాను. బాత్రూమ్కి లేచిందంట, కెవ్వుని డోర్ వేసుకుని తలుపేసుకున్నది ఆవిడ. ఏ పెళ్ళం, ఒక మూడు పెళ్ళం.
ఎవరావిడే?
అయితే ఆయన ఇదేంటి ఇప్పుడు దెయ్యం ఏంటి అంటే, లేదు ఒక ఆవిడ తిరిగేస్తుందండి, నిజంగా ఊళ్ళో దెయ్యాలు తిరుగుతాయి. మూడు తలుపు తీసేవాడు. ఆవిడ రాజులు, ఆవిడ ఇంటికి చుట్టాలు వచ్చారు, ఆవిడ తిరుగుతున్నారు. అది పొద్దుట నువ్వు
నువ్వు తిరిగినావా?
ఏంటి అప్పుడు నేను తిరుగుతాను 4:30కి ఎప్పుడు నేను వాకింగ్.
నువ్వెందుకు తిరిగినావు ఆ టైంలో? ఎందుకు అట్లా? ఓకే, ఆహా, 4ంటికే తిరుగుతావా వాకింగ్కి?
వాళ్ళు పాలు తీసుకుంటారు కదా, నేను తిరుగుతున్నాను. అక్కడ పైన చూసింది ఆవిడ.
ఏమో దయ్యంలా 4ంటికి లేస్తూ ఉంటుందండి ఈవిడ. రాత్రి కూడా 4ంటికి, ఆహా, మొన్న రాత్రి ఏమో రాత్రి మొత్తం పని చేస్తూనే ఉంది. నిన్న రాత్రి ఏమో 4ంటికో మరి 3ంటికో లేచింది. లేచి పాటలు పెట్టుకుని ఉంటుంది. ఏం చెప్పాలి
వీడు దెయ్యంలాగా ఆంటీలు ఫోన్ చేస్తూ ఉంటాడు 1 గంట వరకు, అప్పుడు పడుకుంటాడు.
నేను? కనుక నీ గుండెల మీద కాదు, మీ నాన్న మీద ఒట్టేసి చెప్పు. నిన్న నేను ఒక్క ఆంటీ, నిన్న నేను ఫోన్ మాట్లాడినా, మొన్న ఫోన్ మాట్లాడినా, ఈ సీతారామకి వచ్చినప్పటి నుంచి నేను ఫోన్లో మాట్లాడినా, నువ్వు చెప్పు.
నేను ఎవరి మీద కూడా ఒట్టలేను.
ఎందుకు కనకమ్మ నాటకాలు ఆడుతావు? కనకమ్మ అప్పుడప్పుడు సరదాగా చెప్పుద్ది, పట్టించుకోకండి. కొంతమంది నిజమే అనుకుని నన్ను అడుగుతున్నారు తెలుసా, ఎంతమంది లవర్లు సాజిద్ నీకు అంటారు.
చెప్పు చెప్పు,
ఇదేంద్రా నాయన నువ్వు అట్లా పబ్లిసిటీ చేసినావు, నాకు లవర్లే లేరండి బాబు.
నీ మొగానికి ఒకళ్ళు లవర్ లేదని చెప్పు.
మనకెందుకండి
మొగోడంటే లవర్ ఉండాలి కదా, మరి నీకు ఎందుకు లవర్ లేడు?
లవర్లు? మనకు లవర్లు వద్దు, గివర్లు వద్దు.
వీడికి లవర్ ఎవరితో పడదండి, ఊరికి ఫోన్లు చేస్తారు అంతే ఆంటీలు.
పడ్డా సరే నాకొద్దు. నాకు నా జీవితం ముఖ్యం, నా లైఫ్ ముఖ్యం. నా లైఫ్లో మంచి పెళ్ళాం వచ్చి, ఇద్దరు పిల్లలు వచ్చి, నా కుటుంబం హ్యాపీగా ఉంటే చాలు. ఈ లవర్లు ఇవన్నీ వద్దు. అవి అయిపోయినాయి ఒకప్పుడు, 10th class inter అప్పుడు అయిపోయినాయి, ఇంకొద్దు మనకి ఈ వయసులో.
చూసారా ఉన్న మాట పలికాడు ఇప్పుడు
లవ్వులు చూపులు
విరక్తి విరక్తి తెప్పించేశారండి వాళ్ళు.
అవన్నీ అప్పుడు, ఇప్పుడు వద్దు. ఇప్పుడు జీవితం ముఖ్యం. ఇప్పుడు లవ్ అని రాంగ్ రూట్లో అడుగు పెట్టినామా జీవితం దొబ్బుద్ది, ఇంకా దేనికి పనికి రాకుండా పోతా నేను. ఆ విషయం నాకు తెలుసు. అందుకే నేను లవ్లో జోలికి పోవట్లేదు. ఎవరు ఫోన్ చేసినా సరదాగా మాట్లాడతా, సరదాగా పెట్టేస్తా తప్ప ఎవరితో లవ్ గివ్ అనే రూట్లలోకి నేను దిగట్లేదు. దిగినా సరే ఎవరిని నమ్మాలి అనిపించదు నాకు. బయట ప్రపంచం కూడా అంతే ఉంది, నమ్మకంగా లేదు ఎక్కడ. నా లైఫ్లో ఒక మంచి పెళ్ళం దొరికితే చాలు అని నేను అనుకుంటున్నా. మరి దేవుడు ఏం రాసిండో తెలియదు. మరి నమ్మకమైన మనుషులు ఉన్నారు ఆ ప్రపంచంలో?
నువ్వు ఒక్కడవే నమ్మకమైనది.
ఎవరైనా స్వార్థం కోసమేనండి. ఎవరు లవ్ చేసినా స్వార్థమే. నేనైతే ఇలా అనుకుంటున్నా, నా అనుభవం ప్రకారం నేనైతే ఎవరు మనల్ని లవ్ చేసినా స్వార్థంగా లవ్ చేస్తున్నారు అని నేను అనుకుంటున్నా. స్వచ్ఛమైన ప్రేమ అయితే నాకు ఎక్కడా కనిపించలా, నేను చూడలేదు కూడా స్వచ్ఛమైన ప్రేమ. ఆ స్వచ్ఛమైన ప్రేమ నేను ఎక్కడ చూసినా అంటే మా అమ్మ మా నాన్నలో చూసిన, నెక్స్ట్ కనకమ్మలో చూసిన, అంతే. కనకమ్మ కూడా అంతే, మా అమ్మ నన్ను ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటుంది. ఇంకా ఇంకా చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా పెంచుకుంది అయితే మా అమ్మమ్మ. మా అమ్మమ్మ, మా తాత, మా అమ్మ, మా నాన్న, ఇప్పుడు కనకమ్మ. వీళ్ళు నన్ను బాగా చూసుకున్నారు. ఇంకా ఈ లవ్వులు పువ్వులు ఇవన్నీ స్వార్థాలే కనిపించినాయి నాకు ఎక్కడ చూసినా. ఎవరైనా సరే. ఇప్పుడు నాకు ఫోన్ చేసే వాళ్ళైతే అందరు మంచివాళ్ళే, చెడ్డవాళ్ళేం కాదు. కానీ మనకెందుకు లవ్ అనిపించి నేను ఆ రూట్కి వెళ్ళట్లా.
బొక్కలు పట్టిపోయింది ఎలాగ శుభ్రంగా.
ఒకవేళ మనం లవ్ రూట్కి పోయినాం అనుకో, పని మీద దృష్టి ఉండదు. ఎప్పుడు ఫోన్లు, ఆ ఫోన్లల్లో ఉండి టైం వేస్ట్ అయిపోయి దాంట్లోనే సరదా.
ఇప్పుడు నువ్వు చేసేదేంటి? ఇప్పుడు నువ్వు చేసేది అదే.
నాటకాలు ఆడొద్దు. నేను ఫోన్లు మాట్లాడుకుంటూ కూర్చున్నానా? అందరికీ తెలుస్తూనే ఉంది వీడియోలు నేను ఎలా పెడుతున్నా, ఎలా పనిలో ఉన్నా అన్నది. మంచి జాబ్ ఉండి మంచి 4 రూపాయలు సంపాదించుకొని మంచిగా ఒక్క పెళ్ళయ్యి ఓ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పుట్టి
ఏమోనమ్మా, పిల్లలు పిల్లలు అంటున్నాడమ్మా, ఎందుకు వచ్చింది బాబోయ్. అప్పుడు పిల్ల ఏమో 3 ఏళ్ల వరకు నాకు పిల్లలు అక్కర్లేదు అన్నారు. పిల్లం అప్పుడు తీరిపోతుంది.
అలా ప్రశాంతంగా జాబ్ చేసుకుంటూ 4 రూపాయలు సంపాదించుకొని ప్రశాంతంగా ఇష్టమైన తిండి తింటూ.
అంతే, అమెరికా వెళ్ళిపోతావు కదా.
అమెరికా వెళ్ళొచ్చిన తర్వాత ఇదంతా, ఇప్పుడు కాదు.
ఓహో,
4 రూపాయలు సంపాదించుకుంటూ మంచి తిండి తింటూ ప్రశాంతంగా నలుగురిలో ఓ మంచి పేరుండి అలా గడిపేస్తే జీవితం చాలు, అంతకు మించి అవసరం లేదు మనకి. ఏ లవ్వులు పువ్వులు ఇప్పుడు మనకెందుకు? కరెక్ట్ ఏజ్ ఇది. ఈ ఏజ్లో మనం శుభ్రంగా పని చేసుకొని 4 రూపాయలు సంపాదించుకోవడమే కరెక్ట్.
35. వీడికి పెళ్ళి అయ్యేటడికి 45.
ఇంకా అది ఇది కాదని ఆడోళ్ళు మన వెంట పడుతున్నారని మనం వాళ్ళ వెంట పడ్డాం అనుకో, వాళ్ళు చివరికి
సంక నాగించేస్తారు.
ఇది కరెక్ట్ అని నేను అనుకుంటున్నా. ఇప్పటి వరకు ఫోన్లు చేసిన వాళ్ళందరూ మంచోళ్ళే, వాళ్ళ మనసులు కూడా మంచివే. కానీ ఈరోజు మంచిగానే ఉన్నారు. రేపు మనం ఎక్కువగా మాట్లాడి వాళ్ళతో ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తే, ఈరోజు సాజిద్ గారు అన్న వాళ్ళు రేపు ఏంట్రా సాజిద్ అంటారేమో. అందుకని నేను ఎక్కువగా మూవ్ అవ్వట్లా. సాజిద్ గారు అన్నప్పుడు నేను ఏమండి బాగున్నారా అనే విధంగా మర్యాద పుచ్చుకొని మర్యాద పూర్వకంగా అందరితో మాట్లాడుతున్నా, మర్యాద పూర్వకంగానే ఉంటా. మనం కొంచెం అటు ఇటు రాంగ్ స్టెప్ వేస్తామా అంతా రాంగ్ అయిపోద్ది అన్నది నా ఫీలింగ్. అదండి. కనకమ్మ నన్ను నమ్మట్లేదండి.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా లవ్ చేసి ఆంటీలు అందరూ సైలెంట్ అయిపోతారు, ఇంక ఫోన్లు ఉండవండి వీడికి. అయ్యి బాబు వీడు ఏం పడిలా లేడని వెళ్ళిపోతారు వెనక్కి.
వద్దండి బాబు,
ఉషు ఇవాళ కక్కేశాడండి.
మనకెందుకండి లవ్వులు, మనకు అవసరమా అండి? మనకంత రేంజ్ లేదండి. మనం ఓ పిల్లని పిలిపించి ఓ బిర్యానీ ఇప్పించే రేంజ్ మనది కాదు. వాళ్ళకి
పెద్ద బిస్కెట్ వేసాడండి.
వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చే రేంజ్ మనది కాదు.
ఇంక ఇప్పుడు అసలు మాట్లాడరు ఆంటీలు.
వాళ్ళని బండి మీద కూర్చోబెట్టుకొని పెట్రోల్ పోపించి తిప్పే అంత రేంజ్ మనది కాదు. మనకెందుకండి లవ్వులు?
చాలా మంది వేసారండి ఫస్ట్లోని, కనకమ్మ మళ్ళీ నన్ను తిప్పాలని వేసారు, కానీ కుదరలేదండి.
మనకెందుకండి ఈ లవ్? నా లైఫ్లో మంచి పెళ్ళాం దొరికి ఆ పెళ్ళాం నన్ను మంచిగా చూసుకుంటే చాలు, జీవితం అలాగా సాగిపోతూ ఉంటుంది.
అది మొట్టేది వస్తుందో కొట్టేది వస్తుందో ప్రేమించేది వస్తుందో దేవుడికి తెలియాలండి.
ఎందుకంటావు నువ్వు నీ నోటితో అంటావు?
నేను ఏమన్నాను, ప్రశ్న వేసామంటే జవాబు మూడు ఇస్తాడు ఆన్సర్లు అక్కడ. మరి నీకు దేవుడు ఏమి రాశాడో అని అన్నాను అంతే.
నా పెళ్ళాం కోసం నీతిగా నిజాయితీగా ఉన్నా ఇప్పటి వరకు. నా పెళ్ళాం ఓవర్ యాక్షన్ చేసింది అనుకో, అప్పుడు లవ్ చేయడం మొదలు పెడతా అందరినీ. 10 మంది, 20 మంది, 30 మంది, 40 మంది అందరినీ లవ్ చేస్తా. యూట్యూబ్లో నన్ను ఎవరెవరు ఇష్టపడుతున్నారో వాళ్ళు లవ్ you అని చెప్పపోయే ముందే నేనే లవ్ you అని చెబుతా.
అప్పుడు ఏమంటారు, ఈ పిచ్చోడికి పెళ్ళి అయిపోయిందని ఒక్కళ్ళు ఫోన్ ఎత్తరండి. ఇంకా
<laughs> నేను నీతిగా ఉంటే నీతిగా ఉంటా. పెళ్ళాం టార్చర్ చేస్తే కన్నా అందరినీ లవ్ చేసేస్తా.
ఒరే పిచ్చోడా, పెళ్ళం టార్చర్ చేసిందని నువ్వు పిచ్చోడు అవ్వకూడదు, దాన్ని మార్చుకునేలా చూడాలి, అది పద్ధతి.
పెళ్ళాం కోసం నేను నీతిగా ఉన్నప్పుడు పెళ్ళాం కూడా నన్ను అర్థం చేసుకోవాలి. కాదు కూడదని ఏయ్ ఏంట్రా నువ్వు అన్నదనుకో, నేనంటే ఇది అని చూపిస్తా. అప్పుడు పెళ్ళాం దారిలోకి వస్తుంది. అది ఇంకేమన్నా ఉన్నాయా మాట్లాడి? ఇంకేం లేవండి. కొబ్బరి చట్నీ చేసింది కనకమ్మ, దోశ వేసింది, దోశ తిన్నా. స్థలం పని అయితే అయిపోయింది. స్థలం ఇంకా చూపించలేదు, అదంతా దారంతా బూడిపోయింది. ఒక 2-3 రోజుల తర్వాత చూపిస్తా అన్నారు. కనకమ్మ పనులు ఏమేమి ఉన్నాయో అన్నీ అయిపోయినాయి. ఇంకా రేపు ఒకరోజు, రేపు ఎల్లుండి ఉంటాం అనుకుంటా. ఒకవేళ వెళ్తే ఎల్లుండి వెళ్తాం, లేదంటే ఒక 2-3 రోజులు ఉండి వెళ్తాం. ఇంకేమన్నా పనులు ఉంటే ఆగొచ్చు కూడా, ఒకవేళ వెళ్ళొచ్చు కూడా. అది
ఇంకా బ్యాంక్ది రాలేదండి, ఆధార్ కార్డు రాలేదు, పాన్ కార్డు రాలేదు, ఏం చేస్తామండి.
అవి ఒకవేళ రేపు ఎల్లుండిలో వస్తే ఓకే, రాకపోతే మళ్ళీ ఆగాల్సి వచ్చింది. ఒకవేళ వచ్చినాయి అనుకో ఎల్లుండి బయలుదేరతాం. అదండి, ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.
ఈ పుణ్యవాన్ని ఎవరికైనా ఆధార్ కార్డు కనుక దొరికితే కనుక నాకు పంపేయండి. పాదాభి వందనాలు దొరికిన వాళ్ళకి.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి, టాటా అండి, బాయ్ బాయ్, సీ you అండి.